కోటాల్లో మీద విజయం చేస్తాం అనేది మామూలు మామూలు చాలా చాలా హ్యాపీగా ఉంది ముందు గుడివాడకు దరిద్రం వదిలిందని మీరందరూ అంత ఆనందపడుతున్నారు నేను అది ఆనందం అంతే ఆనందపడుతున్నాను దానికి కారణమైనందుకు ఇంకా సంతోషంగా ఉంది అంతే అట్లాంటి వ్యక్తి గురించి మాట్లాడుకుంటూ అనవసరం అండి వాళ్ళకి వాళ్ళకి డిమాండ్లు కూడా చేసేంత సీన్ లేదు ఎందుకంటే ఎక్కడా ప్రజల ఆమోదం మొత్తం కోల్పోయిన ఉన్న కోల్పోయి ఉన్నాడు ఏ ఒక్కరో అంటే అంత ఎంత దారుణం అంటే గుడివాడలో గుడివాడలో టౌన్లో అయితే కనుక ఒక వార్డు కూడా వెళ్ళలేని పరిస్థితి ఇతరు రోజులు వచ్చి మనం డిమాండ్లు చేయటము ఏ ఏ ఏ సో ఏదో సోది డ్రామాలు తప్పితే ఎవడు పట్టించుకుంటాడు ఇంకా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి ఏది ఎప్పుడు అమలు చేయాలనేది ఒక పద్ధతి ఉంటుందా ఇంకా ఇంక ప్రమా ప్రమాణ స్వీకారాలను అవ్వలేదా ఒకటో తారీఖు చేయాలంట ఇలా డబ్బులు అంతా ఖాళీ చేసి పెట్టారు యానీ చదువుతాయనుకుంటున్నారు అవన్నీ సంవత్సరం బాబు గారు చేద్దాం అనుకుంది చేసేది తీరతాడు నాలుగు వేలు పెన్షన్ అన్నాడు ఫస్ట్ది నాలుగు వేలు పెన్షన్ చేసే చేసేస్తాను ఫస్ట్ ఒకటో తారీఖు కల్లా స్టార్ట్ అయిపోతుంది ప్లస్ మూడు వేలు కూడా కల్పిస్తాను అన్నాడు అంటే ప్రతిదీ మనం చేసుకుంటూ వస్తూ ఉన్నాం నాకు కుడా జోడించిన ఐడెంటిటీ కాదండి గుడివాడ అభివృద్ధి కింద అభివృద్ధి అభివృద్ధిలో నా భాగం అయితే కనుక నేను ఆనందంగా చూస్తాను అది మీకు త్వరలో తెలుస్తుంది వచ్చే వచ్చేసరికి మీరు ఆ ఈ పేరు మర్చిపోయి ఆ పేరు మర్చిపోయి గుడివాడని వేరే రకంగా చూస్తారని చెప్పి ఆశిస్తాను థ్యాంక్ యూ అండి